ఈరోజు మనం హనుమాన్ చాలీసాని దాని భావంతో సహా నేర్చుకుందాం అండి. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానకై సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార. శ్రీ గురుదేవుల పాదపద్మముల ధూళితో అద్దం వంటి నా మనస్సును శుభ్రపరుచుకుని చతుర్విధ ఫలములను ఇచ్చు పవిత్రమైన శ్రీ రఘువీర కీర్తిని నేను తలచెదను. తక్కువ బుద్ధి ఉన్న నా మనస్సును శక్తి, జ్ఞానం మరియు అన్ని రకాల విద్యతో పూరిస్తూ నా అన్ని పీడలను మరియు లోపాలను దూరం చేసే వాయుపుత్రుణ్ణి నేను గుర్తిస్తున్నాను. చౌపాయి. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర. మీరు జ్ఞానం మరియు గుణాల సముద్రం, మూడు లోకాలలో ప్రసిద్ధి చెందిన వానర దేవతకు జై. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ. మీరు శ్రీరాముని దూత, అపార శక్తి యొక్క నివాస స్థలం, మాతా అంజని యొక్క పుత్రుడు మరియు వాయుపుత్రుడిగా ప్రసిద్ధి చెందారు. మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి. హనుమాన్, మీరు ధీరుడు మరియు దృఢమైన వారు, సౌమ్య శరీరంతో ఉన్నారు. మీరు దుష్టమైన చీకటిని నాశనం చేసే మరియు మంచిగా బుద్ధిగా ఆలోచనలతో నిండి ఉన్నవారు. కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. మీ చర్మం బంగారు రంగు కలిగి ఉంది మరియు మీరు అందమైన వస్త్రాలతో అలంకరించబడ్డారు. మీ చెవిలో మీరు అలంకరించే కర్ణకుండలాలు ఉన్నాయి మరియు మీ జుట్టు ఘనంగా ఉంది మరియు నలుపుగా ఉంది. హద వజ్ర ఔ ధ్వజా విరాజై కాందే ముంజ జనేవు సాజై. శ్రీ హనుమాన్ ఒక చేతిలో గద, మరొక చేతిలో పవిత్ర జెండాను పట్టుకున్నారు. శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన. మీరు శివుడు, వానరరాజు కేసరీనందన పుత్రులు. మీ మహిమకు ఎటువంటి పరిమితి లేదా ముగింపు లేదు. మొత్తం ప్రపంచం హనుమానును పూజిస్తుంది.
విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర. మీరు బుద్ధిమంతుడు మరియు గుణగణాలతో ఉన్నవారు. శ్రీరాముని కార్యాలను చేయడంలో ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతా మన బసియా. శ్రీరాముని కార్యాలు మరియు పాత్రలు వినటం మీకు చాలా ఆనందం కలిగిస్తుంది. శ్రీరామ, మాతా సీత మరియు లక్ష్మణ్ మీ హృదయంలో శాశ్వతంగా నివసిస్తున్నారు. సూక్ష్మ రూపధరి సియాహి దిఖావా వికట రూపధరి లంక జలావా. సాధారణ రూపాన్ని వదిలి సీతకు ప్రత్యక్షమయ్యారు మరియు అసాధారణ రూపాన్ని ధరించి లంకను దహించేశారు. భీమ రూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సంవారే. భీముని రూపాన్ని ధరించి అనేక రాక్షసులను నాశనం చేశారు. ఈ విధంగా మీరు శ్రీరాముని కార్యాలను విజయవంతంగా పూర్తి చేశారు. లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరషి ఉరలాయే. ప్రాణాలను పునరుజ్జీవించు సంజీవనిని తీసుకువచ్చి లక్ష్మణుని జీవనాన్ని ఇచ్చారు. దీనివల్ల రఘుపతి శ్రీరామ అత్యంత ఆనందించిపోయారు. రఘుపతి కిన్హి బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమభాయి. ఈ కారణంగా శ్రీరామ మీకు చాలా ప్రశంసలు చేశారు మరియు మీరు భరతునిలా సమానం అని చెప్పారు. సహస్రవదన తుమ్హారో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై. వేనోళ్ల నిన్ను కీర్తించిన శ్రీరాముడు ఆనందంతో నిన్ను కౌగిలించుకున్నాడు. సనకాది బ్రహ్మాది మునీష నారద శారద సహిత అహీస. సనక సనందన ఇతర ఋషులు మరియు మహానుభావులు, బ్రహ్మ నారద సరస్వతీమాత మరియు నాగరాజులు మీ మహిమను పాడుతారు. యమ కుబేర దిగపాల జహంతే కవి కోవిద కహి సకే కహంతే. యమ, కుబేర మరియు నాలుగు దిశల దిక్పాలకులు, కవులు మరియు పండితులు మీ మహిమను వ్యక్తం చేయడంలో విఫలమయ్యారు. తుమ ఉపకార సుగ్రీవహి కిన్హా రామ మిలాయ రజపద దీన్హా. మీరు సుగ్రీవుని శ్రీరామునితో కలిపి ఆయన మకుటాన్ని తిరిగి పొందడంలో సహాయం చేసి ఆయనకు రాజ్యాన్ని ఇచ్చారు. తుమ్హారో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ్ జగ జానా. మీ ఉపదేశాలను పాటించి విభీషణుడు లంక రాజుగా విజయవంతం అయ్యారు. యుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాహి మధుర ఫల జాను. వేయి మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుడిని మధుర ఫలం అని భావించి నోటిలో అవలీలగా వేసుకున్నవాడవు.
ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంఘి గయే అచరజ నాహి. శ్రీరాముడు మాతా సీతకు ఇచ్చేందుకు మీకు ఇచ్చిన ఉంగరమును మీరు నోటితో పట్టుకొని సముద్రాన్ని సురక్షితంగా దాటారు. దుర్గమ కాజ జగతి కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హారే తేతే. మీ దయతో ఈ ప్రపంచంలో అన్ని కఠినమైన పనులు సులభమవుతాయి. రామ దుఆరే తుమ రఖవారే హోతన ఆజ్ఞ బిను పైసారే. మీరు రాముని ద్వారపాలకులే. మీ అనుమతి లేకుండా ఎవరూ ముందుకు పోలేరు. అంటే మీ ఆశీర్వాదంతోనే శ్రీరాముని కృప సాధ్యం. సబ సుఖ లహై తుమ్హారీ శరణ తుమ రక్షక కహు కో డర్నా. మీ ఆశ్రయంలో ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని సుఖాలు మరియు సౌకర్యాలు లభిస్తాయి. మీ వంటి రక్షకుడితో మేము ఏదీ భయపడాల్సిన అవసరం లేదు. ఆపన తేజ సంహారో ఆపై తీనో లోక హంకతే కాపై. మీ మహిమకు సమానం ఎవ్వరూ లేరు. మీ ఒక గర్జనతో మూడు లోకాలు కంపిస్తాయి. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ్ నామ సునావై. మీ పేరు జపించిన వారు ఎటువంటి భూతం లేదా దుష్టశక్తి వారికి చేరదు. నాసై రోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీరా. ఓ హనుమాన్, మీ పేరు చదవడం లేదా జపం చేసినప్పుడు అన్ని వ్యాధులు మరియు అన్ని రకాల నొప్పులు ఆవిరవుతాయి. కాబట్టి మీ పేరును నిరంతరం జపించటం చాలా ముఖ్యమైనది. సంకట సే హనుమాన్ ఛుడావై మన క్రమ వచన ధ్యాన జో లావై. మనస్సు, కర్మ మరియు వాక్కు అన్నింటిలో మీకు ధ్యానించేవారు అన్ని రకాల కష్టాల నుండి విముక్తి పొందుతారు. సబ పర రామ తపస్వి రాజా తినకే కాజ సకల తుమ సాజా. అందరికన్నా తాపసుడైన రాజు శ్రీరాముడు. ఆయనకే నువ్వు సంరక్షకుడువు. ఔర మనోరథ జో కోయి లావై తాసు అమిత జీవన ఫల పావై. ఏ అభిమానం లేదా వాస్తవ కాంక్షతో మీ సేవ చేసే వ్యక్తి జీవితమంతా ఫలాల సంసిద్ధి పొందుతాడు. చారో యుగ ప్రతాప తుమ్హారా హై ప్రసిద్ధ జగత ఉజియారా.
మీ మహిమ నాలుగు యుగాలలో వ్యాపిస్తూనే ఉంది మరియు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. సాధు సంత కే తుమ్ రఖవారే, అసుర నికందన రామ దులారే. మీరు సంతుల మరియు ఋషుల రక్షకులు, రాక్షసుల సంహారకులు మరియు శ్రీరాముని భక్తులు. అష్టసిద్ధి నవనిధికే దాత, అసవర దీన్హ జానకీ మాత. ఎనిమిది సిద్ధులు, తొమ్మిది నిధులు ఇవ్వగలిగిన శక్తి జానకీమాత నీకు వరంగా ఇచ్చింది. రామ రసాయన తుమ్హారే పాసా, సదా రహో రఘుపతి కే దాసా. మీరు రామభక్తి యొక్క సారస్వతతో నిండినవారు మరియు మీరు ఎప్పటికీ రఘుపతి యొక్క వినమ్ర మరియు నిష్ఠావంతు సేవకుడిగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. తుమ్హారే భజన రామకో పావై, జన్మ జన్మ కే దుఃఖ బిసరావై. మీ స్తుతి చేసే మరియు మీ పాటలు పాడేవారు శ్రీరాముని కృప పొందుతారు మరియు అనేక జన్మల కష్టాల నుండి ముక్తుడు అవుతాడు. అంతకాల రఘుపతిపుర జాయి, జహా జన్మ హరి భక్త కహాయి. అంత్యకాలమున శ్రీ రఘుపతి పురమునకు వెళితే తరువాత ఎక్కడ పుట్టినా హరిభక్తుడని కీర్తింపబడతారు. ఔర దేవతా చిత్త న ధరాయి, హనుమత సేయి సర్వ సుఖ కరాయి. ఇతర దేవత లేదా దేవి సేవ అవసరం లేదు. హనుమాన్ సేవ అన్ని అవసరాలను నెరవేర్చుతుంది. సంకట హటై మిటై సబ పీరా, జో సుమిరై హనుమత బలవీరా. శక్తివంతుడైన హనుమాన్ను స్మరించిన వారు అన్ని కష్టాల నుండి విముక్తి పొందుతారు మరియు అన్ని పీడల నుండి ఉపశమనం పొందుతారు. జయ జయ జై హనుమాన్ గోసాయి, కృపా కరోహు గురుదేవ కి నాయి. ఓ హనుమాన్ మహాశక్తి, మా పరమ గురువుగా మీరు మాపై దయను చూపండి. జో శతవార పాఠ కర కోయి, చూటహి బంది మహాసుఖ హోయి. ఈ చాలీసాను వంద సార్లు చదివేవారు అన్ని బంధాల నుండి విముక్తి పొందుతారు మరియు గొప్ప సంతోషం పొందుతారు. జో యహ పఢై హనుమాన్ చాలీసా, హోయ సిద్ధి సాఖీ గౌరీశ.
హనుమాన్ చాలీసాని చదువుతూ, పఠిస్తూ అన్ని కార్యాలు విజయవంతంగా జరుగుతాయి. దీనికి శివుడు సాక్షిగా ఉన్నారు. తులసీదాస సదా హరి చేరా, కీ జయ నాథ హృదయ మహ డేరా. ఓ హనుమాన్, తులసీదాస్ ప్రకారం నేను ఎప్పటికీ శ్రీరాముని సేవకుడు మరియు భక్తుడిగా ఉండాలని మరియు మీరు ఎప్పటికీ నా హృదయంలో నివసించాలని నేను ప్రార్థిస్తున్నాను. దోహ పవన తనయ సంకటహరణ మంగళమూరితి రూప్, రామ లఖన సీతా సహిత హృదయ బసహు సురభూప్. సియావర రామచంద్ర కీ జయ, పవన సుత హనుమాన కీ జయ, భోలో భాయి సబ సంతన కీ జయ. ఓ వాయుపుత్ర, మీరు అన్ని బాధలను నాశనం చేశారు. మీరు సౌభాగ్యం మరియు సంపత్తి రూపం. శ్రీరామ లక్ష్మణ్ మరియు సీతతో కలిసి నా హృదయంలో ఎప్పటికీ నివసించండి. ఇది నా ప్రార్థన.